హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs friends. ఇదిగోండి, ఇంకా నా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా పక్క దుప్పట్లు అయితే దులిపేసి మళ్ళీ బెడ్ అంతా సర్దుతున్నాను అనమాట. దుమ్ము పిల్లలు తొక్కుతూ ఉంటారు కదా ఎలా పడితే అలాగా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా దులిపేసి మళ్ళీ నీట్గా దుప్పట్లు ఇదిలిచ్చి మళ్ళీ నీట్గా పక్కంతా వేసాను ఫ్రెండ్స్. ఇంక ఇల్లంతా ఊడుస్తున్నాను అనమాట. ఇది పొద్దున్నే మార్నింగ్ వ్లాగ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. నాకు తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి, ఇంక ఇల్లంతా ఊడ్చేసేస్తున్నాను. వర్షాలు పడుతున్నాయి కదా, ముగ్గు వేయటానికి అయితే లేదు. ఎప్పుడు రోజు పొద్దున్నే నైట్ పడుతుంది, ఒక్కోసారి పొద్దున్నే పడుతుంది. అందుకని ముగ్గు అయితే వేయట్లేదు. వాకిళ్ళు అయితే చిమ్మి ఊరుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలే హెల్త్ బాగాలేదు కదా, అందుకని చెప్పేసి ఊడ్చి మాత్రమే ఊరుకుంటున్నాను, ముగ్గు అది వేయట్లేదు. ఇంకా ఇల్లు అది ఊడ్చుకుంటున్నాను. బయట వాకిళ్ళు కూడా అంతే ఫ్రెండ్స్, ఊడుస్తున్నాను కానీ ముగ్గు పెట్టట్లేదు అనమాట. ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను. మా వాళ్ళు కూడా లేచారులేండి, ఇంకా ఫ్రెష్ అవుతున్నారు. ఒక్కొక్కసారి పొద్దున్నే లెగుస్తారు, ఒక్కొక్కసారి మాత్రం లెగవరు అనమాట. సెలవు అప్పుడు మాత్రం పొద్దున్నే లెగుస్తారు. ఇదిగోండి, ఇంకా పాలు అయితే కాస్తున్నాను ఫ్రెండ్స్. ప్యాకెట్ పాలు తెచ్చాను, కాఫీ పెట్టుకుందామని, కాఫీ తాగుదామని ప్యాకెట్ పాలు తెప్పించుకున్నాను. ఇంకా పాలు అయితే కాగినాయి, కాఫీ కలుపుకుంటున్నాను. నేను బ్రూ కాఫీ తాగుతాను ఫ్రెండ్స్, లేకపోతే కాంటినెంటల్ కాఫీ తాగుతాను అనమాట. ఇక్కడ మా ఏరియాలో అంతగా దొరకట్లేదులేండి కాంటినెంటల్, అందుకని బ్రూ తెచ్చుకున్నాను. ఇంకా కాఫీ అయితే కలుపుకొని తాగాను. సేమియా ఉప్మా చేస్తున్నాను అనమాట మా వాళ్ళకి టిఫిన్కి. ఇదిగోండి, సేమియాలు అయితే ముందు లైట్గా వేయించుకుంటున్నాను అనమాట. ఇలా నేతిలో వేయించుకొని సేమియా ఉప్మా చేసుకుంటే సేమియా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట, ముద్దగా అవ్వదు. ఇంకోవైపు అన్నం కూడా పెట్టుకున్నాను, అన్నం ఉడుకుతుంది, కడిగి పెట్టాను, ఉడుకుతుంది అనమాట. క్యారేజీలు అయితే రెడీ చేయాలి కదా ఫ్రెండ్స్. ఇక వేయించుకున్నాను. ఇంకా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇందులో తాలింపు గింజలు ఏం వేయలేదు, ఎందుకంటే మా వాళ్ళు తినరు ఫ్రెండ్స్, పడేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి వేయటం ఎందుకని నేను వేయలేదన్నమాట. ఇంకా నెయ్యి తాలింపు బాండీలో నెయ్యి పోసాను అనమాట. ఆయిల్కి బదులు నెయ్యి పోసేసి నేను నెయ్యి కాగిన తర్వాత ఇంకా సేమ్యాలు అవి వేసి ఎసురు పోసాను. ఇంకా సేమియా ఉప్మా ఉడికిపోయింది, అన్నం కూడా ఉడికిందనమాట. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను మా వాళ్ళకి బాక్స్లోకి. మా అబ్బాయి ఎక్కువగా fried rice, egg fried rice, aloo fried rice, ఇలా టమాటా రైసు, ఇలా ఎక్కువగా ఆ రైస్ ఇష్టపడతాడనమాట కర్రీస్ కన్నా కూడా. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా అవే చేస్తాను అనమాట. ఒకరోజు పొటాటో రైసు, టమాటా రైసు, పులిహోర ఇలాంటివి ఎక్కువగా చేస్తాను అనమాట క్యారేజీల్లోకి, కర్రీస్ కన్నా కూడా అనమాట. వాళ్ళకి ఇష్టమైనవి చేస్తేనేగా వాళ్ళు తినేది, మళ్ళీ లేకపోతే రిటర్న్ తీసుకొస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇష్టమైనవే చేస్తాను అనమాట. ఇగోండి ఇంకా బాండీ పెట్టాను, అందులో ఆయిల్ పోసాను. ఆయిల్ కాగిన తర్వాత 4 గుడ్లు పగలగొట్టి వేసాను. గుడ్లు ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల జీలకర్ర పొడి వేసాను ఫ్రెండ్స్. ఎక్కువ స్పైసెస్ వేయను, సింపుల్గా చేస్తాను. ఇంకా అవన్నీ వేసి కలిపిన తర్వాత ఇగోండి రైస్ వేసేసి కలిపేస్తాను అనమాట. ఏదైనా మనం ఇష్టంగా చేసామనుకోండి టేస్ట్ కూడా బాగా వస్తుంది, పిల్లలు కూడా తింటారనమాట. మనం ఇష్టంగా చేయాలి ఫ్రెండ్స్, అయిష్టంగా ఇష్టం లేకుండా చేసామనుకోండి అది టేస్ట్ కూడా బాగోదన్నమాట.
తిన్నావా? నాకేనా?
నువ్వు మొగుడుతో కాపురం చేయవా? చెప్పవే, చెప్పు, చెప్పవే.
తిను. హ్యాపీ బర్త్డే ఫాతిమా. చెప్పేశాను. తిను.
నేను కూడా అయ్యే తెచ్చింది.
రాకాశి రాకాశి చూడు. ఫాతిమా ఫోటో తీస్తున్నా. హాయ్ హాయ్ అను, హాయ్ చెప్పు. హాయ్. హ్యాపీ బర్త్డే చెప్పండి. హ్యాపీ బర్త్డే చెప్పు చింటూ. పా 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 బాయ్ చెప్పు అన్నయ్య వాళ్ళకి. బాయ్.
ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ బాక్స్ అయితే కట్టేశాను. మా వాళ్ళు అయితే ఇంక వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ ర్యాపిడోలో. తెలుసు కదా మీకు డైలీ మా వాళ్ళు ర్యాపిడోలోనే వెళ్తారని. బుడదాని పుట్టినరోజు అనమాట ఈరోజు. బాయ్ చెప్తుంది మా వాళ్ళకి.
అదే నీ పుట్టినరోజు నాడు రెడీ అవ్వవా? ఫాతిమా చూడు.
అదుగమ్మో ఆంటీ చూడు. అమ్మో బిడ్డమ్మాయి భలే ఉందే. అమ్మో బిడ్డమ్మాయి అదే అటు బిడ్డమ్మాయి.
ముఖం కనపడట్లా. ఎందుకు ఏడుతున్నా? ఇగో నీకే కాయలు తీసుకో.
పట్టుకుంటుంది.
నీకే, అన్ని నీకే. అమ్మ కొద్దు.
ఇవన్నీ నీకే.
అది ఆంటీ కలిసి.
ఇది చూడు.
అది నీకు ఆంటీ కలిసి.
జిప్పే వెనకాల జిప్పే గౌన్కి. అమ్మ మెరుపు తీయగా మెరిసిపో.
ఇదిగో ఇటు, ఇటు, ఇటు.
చూడు చూడు అసలుకి.
అసలు ఆ మామిడికాయలు ఇంకా అదొద్దులే. రెండు రెండు నీకు రెండు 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 అదిమా రెండు.
ఇది చూడు.
ఇదిగో రెండు ఆతిమాకి రెండు మాజా.
ఇవాళ మా పక్కింట్లో బొడ్డమ్మాయి పుట్టినరోజు ఫ్రెండ్స్. ఇంక వాళ్ళ అమ్మ పనిలో ఉందని మా ఎదురింటామా ఇంకా రెడీ చేసింది అనమాట. తల స్నానం చేయించి గౌనేసి పూలు అవి పెట్టింది. ఈరోజు ఏందో రెడీ చేస్తుంటే బాగా ఏడుస్తుంది అనమాట. చెవులు అవి ప్రెస్సింగ్ తీసుకుంది వాళ్ళ అమ్మ. ఇంకా అవన్నీ ప్రెస్సింగ్ చెవులు అవి పెట్టి రెడీ చేస్తుంటే ఏందో భయం వేసి ఏడుస్తుంది అనమాట. ఏందో విచిత్రంగా రెడీ చేస్తున్నారు నన్ను అని. మామూలుగా అయినా జడలు వేయించుకోదు ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ జడేసి పూలు పెడితే పీకి పక్కనేసిద్ది అనమాట. ఆడపిల్లలు ఉంటే ఎంతైనా ముచ్చటగా ఉండిద్ది కదా. ఆ బొడ్డదాన్ని చూసేసరికి నాకు కూడా కొంచెం బాధ వేసింది, మా ఇంట్లో కూడా ఉంటే బాగుండు అనిపించింది. ఇక నేను కూడా బట్టలు ఉతికి బయట ఆరేసాను ఫ్రెండ్స్. ఆ బుడ్డదాన్ని రెడీ చేసిన తర్వాత ఇంక బట్టలు ఉతికి ఆరేసాను. కానీ వర్షం పడుతుంది, చినుకులు పడతా ఉన్నాయి. ఇంకా నీళ్ళు అవి కారిన తర్వాత తీసుకొచ్చి కొన్ని లోపల వేసాను, కొన్ని అయితే ఇలా బయట ఆరేసాను ఫ్రెండ్స్. గాలి కారిపోతాయిలే అని చెప్పేసి ప్యాంట్లు షార్ట్స్ అవి ఇలా బయట ఆరేసాను. చొక్కాలు టీషర్ట్లు అవి ఉంటాయి కదా, అవి లోపల వేసాను అనమాట, ఫ్యాన్ గాలి కారిపోతాయిలే అని. ఇంకా తర్వాత మా వాళ్ళు వచ్చే టైం అయింది. ఇంక నేను కూడా అన్నం తినేసి కాసేపు పడుకున్నాను. ఇంకా మా వాళ్ళు వచ్చే టైం అయ్యింది, 5 అవ్వస్తుందని చెప్పేసి ఇంక గిన్నెలు అయితే కడుగుతున్నాను అనమాట. ప్రతి ఇంట్లోనూ ఒక ఆడపిల్ల ఉండాలి ఫ్రెండ్స్, ఉంటే ఇల్లు చాలా ముచ్చటగా ఉండిద్ది అనమాట. చిన్నపిల్లలు ఉంటే ఇంకా సందడిగా ఉండిద్ది కదా, గోల గోల చేస్తారు. ఆ బొడ్డది మాత్రం ఎంత గోల చేసిద్దో, కాసేపు మా ఇంట్లో ఉండిద్ది, కాసేపు వాళ్ళ ఇంట్లో, కాసేపు మా ఎదురోళ్ళ ఇంటికి వెళ్ళిద్ది. మనం ఏమైనా ఇస్తే తీసుకునేది ఫ్రెండ్స్, వాళ్ళ ఇంట్లో నుంచి ఏమన్నా మనకి ఇవ్వమంటే ఇవ్వదన్నమాట. కొంచెం గద్దర గయ్యాల పిల్ల అనమాట. కానీ భలే బాగుంటుంది బొడ్డుది మాత్రం, చక్కగా ఎప్పుడు నవ్వుతూ ఉండిద్ది అనమాట, ఏడవదు. ముద్దు ముద్దు మాటలతోటి బాగుంటుంది బొడ్డది మాత్రం. మాకు బాగా నచ్చిందనమాట. మా ఇంట్లో ఎప్పుడు వచ్చి అన్న భయ్య అన్న అన్న అంట మా పిల్లల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఆడపిల్ల ఉంటే ఆ సందడే వేరు, బాగుండిద్ది కదా. జల్లేసి పూలు పెట్టి గౌన్ వేసి రెడీ చేస్తే బొట్టు కాటుక ఇవన్నీ పెడితే అందంగా ఉంటారు కదా ఫ్రెండ్స్. మా చెల్లి వాళ్ళకి కూడా ఉన్నారులేండి ఇద్దరు పిల్లలు, కానీ వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు కదా. ఈ బుడ్డది పక్కనే ఉండేసరికి అలవాటు అయిపోతుంది. రేపు మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అదే అనుకుంటాం, మేము వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తావే అని. నేను ఇంట్లో తలుపేసుకొని పని చేసుకుంటున్నాను అనుకోండి, వచ్చి తలుపులు బాతా ఉండిద్ది అన్నమాట. దబా దబా తలుపు తీసేదాకా బాతనే ఉండిద్ది. కానీ నిద్ర తక్కువ, ఎక్కువసేపు నిద్రపోదు, ఎప్పుడు ఆడుకుంటానే ఉండిద్ది అనమాట. బుడ్డ దాంతో మాకైతే అలా కాలక్షేపం గడిచిపోతూ ఉందన్నమాట. ఇంకా అంట్లో కడిగేస్తే మా వాళ్ళు వస్తారు, ఇంకాసేపు బయట కూర్చుంటాము. తర్వాత ఇంకా బట్టలన్నీ మడతలేసి ఇల్లు ఉడిచి ఇంకా సాయంత్రం వంటకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం హెల్త్ బాగుండట్లేదు కదా, మిషన్ అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్. కొంచెం ఓపిక వచ్చిన తర్వాత మిషన్ పెట్టి ఇంకా ఫాల్ ఒక చీరకి వెయ్యాలి. మొన్న మూడిటికే వేసాను, ఒకదానికి వెయ్యలేదు. దానికి మాత్రం ఫాల్ వెయ్యాలి. మా పైన కూడా షిరిడి వెళ్ళి వచ్చిందనమాట. ఇంకా అడిగి ఇది వేసావా లేదా ఫాల్స్ అని, ఇంక వెయ్యాలన్నమాట. ఓపిక తెచ్చుకొని ఎలాగోలా ఒక చీరకు కూడా. తర్వాత తను వచ్చేసింది కదా, ఇంకా బ్లౌజులు కుట్టి అయితే ఇచ్చిద్ది. ఆ చీర మీదకి బ్లౌజులు కూడా ఉన్నాయి, అవి కుట్టినాక ఇచ్చిద్ది. చేతి పని చేయాలన్నమాట. కొంచెం తెచ్చుకోవాలి ఈలోపు ఓపిక. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.